హలో ఎవ్రీవన్, నమస్తే. ఫైనల్గా అమెరికా కథ క్లైమాక్స్కి వచ్చేసింది. మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, అమెరికా తల మీద ఉన్న ఆ కొండంత అప్పు ఏదైతే ఉందో ఏదో ఒక రోజు వాళ్ళని ముంచేస్తుందని. ఇవాళ అది అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ప్రపంచంలోనే బిగ్గెస్ట్ అసెట్ మేనేజర్ అయిన బ్లాక్ రాక్ అమెరికాకి ఒక మ్యాసివ్ షాక్ ఇచ్చింది. విషయం ఏంటంటే, బ్లాక్ రాక్ తన దగ్గరున్న two point one trillion dollars అంటే లక్షల కోట్ల విలువైన అమెరికన్ బాండ్స్ని అమ్మేస్తున్నామని ఓపెన్గా చెప్పేసింది. రీజన్ సింపుల్, మాకు ఇక అమెరికా మీద నమ్మకం లేదు అన్నట్టు. మరి ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మేము ఎమర్జింగ్ మార్కెట్స్ వైపు చూస్తున్నామని. ఆ లిస్ట్లో టాప్లో ఉన్నది ఎవరు? మన ఇండియా, బ్రెజిల్ అండ్ చైనా. ఇది చిన్న విషయం కాదు గైస్. ఆల్రెడీ బ్రిక్స్ దేశాలు like India, China and Russia America బాండ్స్ని వదిలించుకుంటున్నాయి. ఇప్పుడు బ్లాక్ రాక్ లాంటి ప్రైవేట్ దిగ్గజం కూడా టాటా బై బై చెప్పేసింది. బ్లాక్ రాక్ క్లియర్గా డిసైడ్ అయిపోయింది, అమెరికాలో ఇన్వెస్ట్ చేయడం ఇప్పుడు రిస్క్ అని. ఆ డబ్బు తీసుకొని ఇండియా లాంటి గ్రోత్ ఉన్న దేశాల్లో రియల్ ఎస్టేట్లో, గోల్డ్లో పెట్టడం బెటర్ అని. ఎందుకంటే అమెరికా అప్పు ఇప్పుడు థర్టీ ఎయిట్ ట్రిలియన్ డాలర్స్ దాటిపోయింది. అంటే వాళ్ళు సంపాదించే దానికంటే వాళ్ళ అప్పులే ఎక్కువ అయిపోయినాయి. ఇది ఒక ఫినాన్షియల్ డిజాస్టర్. అమెరికా ఎందుకు అప్పుల పాలైందో మీకు తెలుసా? అసలు అమెరికా ఈ స్టేజ్కి ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? ఫస్ట్, ఖర్చులు ఎక్కువగా పెరగడం వల్ల. ఆదాయం లేదు, ట్యాక్సులు పెంచలేదు, ఖర్చులు తగ్గించలేదు. తీసుకున్న అప్పులకే వడ్డీలు కట్టలేక ఆ వడ్డీ కట్టడానికి మళ్ళీ కొత్త అప్పులు చేస్తున్నారు. సొంత ఇల్లు చక్కదిద్దుకోకుండా పక్క దేశాల యుద్ధాల కోసం, డిఫెన్స్ కోసం ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ తగలేస్తున్నారు. అందుకే బ్లాక్ రాక్ డిసైడ్ అయిపోయింది, మునిగిపోయే పడవలో మేము ఉండలేము అని జంప్ అవుతున్నారు. అసలు ట్రెజరీ బాండ్ అంటే ఏంటి? అమెరికా గవర్నమెంట్ ఇచ్చే అప్పు పత్రం అన్నమాట. ఒకప్పుడు యుఎస్ బాండ్ అంటే ప్రపంచంలోనే సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. మార్కెట్లో బాండ్స్ అమ్మే వాళ్ళు ఎక్కువైపోయిండ్రు, కొనేవాళ్ళు ఎవ్వరూ లేదు. అందుకే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న సెంట్రల్ బ్యాంకులు అన్ని డాలర్ పేపర్లని పక్కన పడేసి గోల్డ్ని ఎగబడి కొంటున్నాయి. అమెరికాలో ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో అస్సలు లేదు. పొలిటికల్గా చాలా గొడవలు అవుతున్నాయి. అందుకే బ్లాక్ రాక్ లాంటి వాళ్ళు కూడా ఎగ్జిట్ అయిపోతున్నారు. ఇప్పుడు మీకు అర్థమైందా డొనాల్డ్ ట్రంప్ ఎందుకు ఇండియా మీద, రష్యా మీద, వెనిజులా మీద అంత సీరియస్ అవుతున్నాడని? ఎందుకంటే డాలర్ వాల్యూ పడిపోతుంది, which is known as de-dollarization. India తన ట్రేడ్లో నైంటీ పర్సెంట్ లోకల్ కరెన్సీ అంటే ఇండియన్ రూపీలో చేస్తుంది. బ్రిక్స్ దేశాలు సొంత కరెన్సీలో బిజినెస్ చేస్తూ డాలర్ని అవాయిడ్ చేస్తున్నాయి. ఇదంతా చూసి అమెరికాకి భయం పట్టుకుంది. వాళ్ళ కరెన్సీ పవర్ పోతే వాళ్ళ ఆధిపత్యం పోయినట్టే. ఫైనల్గా ఒక్క మాట గైస్, అమెరికన్ మార్కెట్ స్టాండర్డ్ పడిపోయింది.
డాలర్ కింగ్ కాదు అని బ్లాక్ రాక్ ప్రూవ్ చేసేసింది. ఇది ఇండియా లాంటి ఎమర్జింగ్ దేశాలకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఆ ఇన్వెస్ట్మెంట్ అంతా ఇటువైపు వస్తే మన ఎకానమీ రాకెట్లా దూసుకుపోతుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అమెరికన్ ఎకానమీ ఇంకా కోలుకుంటుందా లేకపోతే ఇలానే పతనం అవుతుందా? కామెంట్స్లో చెప్పండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.